సర్వం శ్రీ జగన్నాథం. ఆయన ఆయన ఆవిడ, ఆవిడ ఆయన, ఆయ యా ఉమా సా స్వయం విష్ణువు. అందుకే చరాచర జగన్నాథ చక్రరాజ నికేతన. ఎక్కడుందండి ఆవిడ? నికేతనం అంటే చోటు. చక్రరాజమే తన ఇల్లు చేసుకుని ఉందండి, చోటు చేసుకున్నది. అయ్యా ఇందాక మహామంత్రాల దగ్గర చెప్పారుగా, చెప్పాం చక్రరాజం ఆవిడ చోటు. ఇప్పుడు ఆవిడ అన్ని చోట్ల ఉందంటున్నారే మరి, అంటే అంతా కలిపి ఒకటే శ్రీచక్రం. మరి ప్రతి వారిలో ఉందని అంటున్నారే, ప్రతిదీ శ్రీచక్రమే, అందరం శ్రీచక్రాలమే, అవునా లేదా? ఒక్కసారి మఠం వేసి కూర్చుంటే మఠం వేయకపోయినా శ్రీచక్రాలమే, గుర్తుపెట్టుకోండి. కుర్చీలో కూర్చున్న వారు శ్రీచక్రాలు కారు అనుకునేవద్దు, ఎవరైనా శ్రీచక్రాలే. కూర్చుంటే ఒక్కసారి మనం తిన్నగా శ్రీచక్రం గురించి ఒక సూచన ఇచ్చాం. సూక్ష్మం నుంచి క్రిందకు వస్తూ ఉంటే స్థూలం, స్థూలం నుంచి పైకి వెళుతుంటే సూక్ష్మం. క్రిందకు వస్తున్న కొద్దీ ప్రపంచం, పైకి వెళుతున్న కొద్దీ పరమాత్మ. అందుకే ఎనిమిది ఆవరణలు లోకం, పైన బిందువు లోకాతీత. ఆ తల్లి మొత్తం ఉందని తెలుసుకుంటే అదే శ్రీచక్రం. మన విశ్వమే శ్రీచక్రం, శరీరమే శ్రీచక్రం, ఈ పిండాండ బ్రహ్మాండ సమన్వయమే శ్రీచక్రోపాసన. ఇప్పుడు మనందరం శ్రీచక్రాలమే. ఇది హాయిగా అందరం భావించవచ్చు. శ్రీచక్రానికి తొమ్మిది ఆవరణలు ఉన్నాయి కదా, మొత్తం తొమ్మిది ఆవరణలో మొట్టమొదటి బిందువు, తర్వాత త్రికోణం, దాని తర్వాత అష్ట త్రికోణం, తర్వాత దశ త్రికోణం, తర్వాత బహిర్దశారం, దాని తర్వాత పద్నాలుగు త్రికోణాలు, దాని తర్వాత అష్టదళ పద్మం, తర్వాత షోడశదళ పద్మం, దాని తర్వాత భూపురం. కానీ అష్టదళానికి అటు ఇటు ఒక సర్కిల్ గీసి ఉంటుంది, అలాగే షోడశ దళానికి మూడు గీసి ఉంటాయి. ఆ తర్వాత వస్తోంది భూపురం. ఈ భూపురం వచ్చేటప్పుడు మూడు గీతలు ఉంటాయి. ఇప్పుడు మనందరం మేరు ప్రస్తారాలమే, తిన్నగా కూర్చుంటే మేరు ప్రస్తారాలమే. ఇక్కడుంది బిందువు, ఎలా ఉందో భావించుకోండి. శ్రీచక్రం బ్రహ్మరంధ్రేతు సువృత్తంచ త్రికోణకం లలాటే అష్టార చక్రంచ భ్రువోర్మధ్యే దశారకం బహిర్దశారం కంఠేతు మన్వస్రం హృదయే భవేత్ కుక్షౌ తు ప్రథమం వృత్తం నాభ్యామష్టదళాంబుజం కక్ష్యాం ద్వితీయవలయం స్వాధిష్టానే కళాశ్రకం తస్యాధస్తాత్ తృతీయం మూలాధారే చతురస్రకం ద్వితీయం భూపురంజంఘే తృతీయం వామజంఘకే త్రిపురేశీ మహాయంత్రం సృష్టిన్యాస విధిక్రమాత్. ఇది వివరిస్తున్నారు. ఒక్కసారి చూడండి. బిందువు ఎక్కడుందంటే సహస్రాల మధ్యలో ఉందిట. దాని చుట్టూ ఉన్న తలకాయ త్రికోణం, త్రికోణం అయిపోయింది. అందుకే సువృత్తంచ త్రికోణకం అయింది కదా. లలాటే అష్టార చక్రం, అష్ట త్రికోణ చక్రం, సర్వరోగహార చక్రం, అది లలాట స్థానం ఉంది. ఇక్కడ ఉంటారు వశిన్యాది వాగ్దేవతలు. భ్రువోర్ మధ్యే దశారకం, కనుబొమల నడిమి ప్రాంతంలోని అంతర్దశార చక్రం ఉంది. బహిర్దశారం కంఠేతు, బహిర్దశార చక్ర స్థానం ఏమిటి? కంఠము. మన్వస్రం, మనువులు ఎంతమంది? పద్నాలుగు మంది మనువులు.